ఆదరణ కలిగించే దేవుని మాట. సామెతలు 22వ అధ్యాయము 9వ వచనము. దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును. దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మరి ఇతరుల పట్ల నీవు దయా హృదయం కలిగి ఇతరులకు సహాయం చేసే వ్యక్తిగా ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మీకు కలిగిన దానిలో మరి కొంతైనా సహాయం చేసే వ్యక్తులుగా ఉండండి. ప్రభు దీవెనలు పొందుకోండి. కొర్నేలి మరి ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఉండి దాన ధర్మాలు చేస్తూ మరి అనేకులకు సహాయం చేసే వ్యక్తిగా ఉన్నాడంట. ప్రభు పట్ల మరి ఎంతో భయభక్తులు కలిగిన జీవితం గడుపుతూ కూడా మరి చాలామందికి సహాయం చేసే వ్యక్తిగా, దాన ధర్మాలు చేసే వ్యక్తిగా ఉన్నాడు. మరి దేవుని పిల్లలంగా మనం కూడా మరి ఇతరుల పట్ల దయాదృష్టి చేత వారిని కనికరించే వారిగా, వారిని ఆదరించే వారిగా, వారిని బలపరిచే వారిగా, వారికి సహాయం చేసే హస్తాలుగా మనము కూడా ఉందముగాక. ప్రభు దీవెనలు ఆశీర్వాదం మనము కూడా పొందుకుందము గాక. ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చే వ్యక్తులుగా, సహాయం చేసే వ్యక్తులుగా మనము నిలబడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా, నీ దయా దృష్టిని, నీ కనికరము, నీ కృపను అయా మా మీద ఉంచిన దేవానికి వందనాలు తండ్రి. మేము కూడా ఇతరుల పట్ల దయాదృష్టి కలిగి ఇతరులకు సహాయం చేసే వ్యక్తులుగా మమ్మల్ని నిలబెట్టి వాడుకోమని అడుగుతున్నాం తండ్రి. నీ ఆత్మీయమైన దీవెనలు ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి ఎడల కుమ్మరింపచేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.